మరియు సింగన్న గారి సారథ్యంలో ఈ యొక్క జత శేఖర్ మరియు కటిక భాష కమాండ్ ఈ జత ఇందన్న సారథ్యం.
దేవుడు ఈసారి
హలో, ఎంతమంది ఉన్నారప్ప? ముగ్గురా ఇద్దరా? 5 మంది.
నిబంధనలు మన ఊరు కొత్తలాక ఇది మండల స్థాయి కాబట్టి తక్కువ రూట్ కూడా కొన్ని జతల యొక్క పోటీల్లో పాల్గొనడం జరిగింది.
ఓపా ఓపా.
నిబంధనలు పాటించాల్సిందిగా దయచేసి కమిటీ తరఫు నుంచి చెప్తున్నాం.
హలో హలో, ఇదే కాదు, పుట్టినింటికి మెట్టింటికి దొబ్బి దొబ్బి అంటినట్లున్నది డ్రైవర్లే.
ఎంతసేపు చేస్తారు కరంగంటిలో?
హలో, రాండప్ప డ్రైవర్లు ఎవరైనా దయచేసి పట్టుకో పట్టుకో మేర పట్టుకో. వచ్చిన ఓకే రైట్. 5 మంది ఓకే రైట్. హలో, అటువైపు రాండి ఒకరు. ఏపా ఎద్దు మీద గుద్దు తిప్పుతుంది ఎప్పుడే.
హలో భాష నీ అధికారం కూడా
కర్ర ఇటువైపు ఉన్నట్టు గర్రం మీరు కరాలా అదివేనా? ఓ
కట్ట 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 మాత్రమా?
ఓ డీజే పని చేయపా. ఆ మైకులు రెండు తిరుగుతూ మకము అంటే మేరలకు రాదు. చూడు ట్రై చేయి. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత అయినటువంటి శివనారాయణ శేఖర్ గారి కమాండ్ శేఖర్ జత పోటీలో ఉన్నాయి. ఏ బాబు లోపలికి ఎవరు రాదమ్మా, బార్డర్ లైన్ వేసినాం మేము. లాస్ట్ లో బార్డర్ లైన్ వేసాం. కొత్త సంసారం. ఓకే అది నేను డ్రాలో మూడో జతగా శ్రీ ఇంజమ్మ ఆశీస్సులతో తోక నరసన్న గారు. అనా నరసన్న రెడీగా బాబు, ఎవరు లోపల రావద్దండి, మా బార్డర్ లైన్ ఉంది, ఒకసారి గమనించుకో, చూసుకోవాలా? అరే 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 ఆహా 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 బాబు సైడ్ ఉండాలా?
వరద్దరు లేవు.
ఆ కర్ర దిగితే ఎత్తుల బండి సైడ్ ఉండండి. ఆ బాబు లోపల రావద్దండి పిల్లలు. హలో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
రారా ఏమో.
ఆహా అరే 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 ఇదే వేగం వెళ్ళినా కూడా ఖచ్చితంగా 8 రౌండ్లను పూర్తి చేస్తారు ఇంజనీర్. ఆహా తదుపరి జత వారు డ్రాలు మూడో జతగా శ్రీ శ్రీ ఇంజమ్మ ఆశీస్సులతో తోక నరసన్న గారు, దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాలా, కనిపించలేక. డ్రాలో నాలుగో జతగా శ్రీ సుగ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బుల్స్ జంగం సురేష్ స్వామి గారు, చాగదోని గ్రామస్తులు, మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాలండి. హలో, మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా మిత్రమా గట్టిగా కొట్టాల. 10,000 రూపాయల కట్ట ఉంది చూడి. మన రామన్ గౌడ్ గారి చేతుల మీదుగా 10,000 రూపాయల కట్ట కొట్టాలంటే నువ్వు గట్టిగా కొట్టాల్సిందే. ఆహా ఇంకా నిదానంగా వస్తావంటే నువ్వు బసవరాజ్ గౌడ్ గారి చేతుల మీద తీసుకోవాలి రెండో కట్ట 8,016 రూపాయలు. ఇక కొట్టు! కట్ట కొట్టాలంటే గట్టి కొట్టాలి. అరే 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 అరే. ఆహా! ఎందుకే శేఖర్ గారు భాష గారు ఎవరు ఇందులో?
దీనికి హుషారు
తెల్లెద్దు శేఖర్ గారా భాష గారు? భాష గారిది కర్ర. ఆహా, శేఖర్ బలిసినట్లు బలిసేది తెల్లెద్దు కూడా అన్నది. కర్ర తిరగాల, కర్ర
వేసినాలు తిన్నాడు అవు ఎద్దులు గోబులేపనీక
కర్ర తిరగాలి,
నూకులు పెట్టి తిండి తిండి తిన్నదిలో వస్తావి.
చాలా
ఆయన కర్మ ఇద్దరు కర్మ
కర్ర తిరిగి రావాలి, తిప్పాలా.
బాగా కట్టి.
బట్ట తడుపుకురా,
హలో, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తడుపుకురా పోరా గుమ్మితల.
1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మరి
అనుకోనండి రాలే.
ఏంది భాష గారు డ్రాపా?
ఏమవుతుంది?
అన్న శేఖర్ అన్న డ్రాపా? ఓకే, thank you. ఇంకా సమయము 4 నిమిషాల ఉండంగానే 1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని యొక్క కార్యక్రమం నుంచి విరమించుకున్నారు. Thank you.